అబోడెనేయా జనన కోడెనే ది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసంలో జరగబోయో ఎన్నికల యుద్ధానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది అని చెప్పి మా ఎన్నికల ప్రచారాన్ని అందరికంటే ముందుగా ఎంతో సంతోషంగా ప్రారంభించడం ఇది మూడవ రోజు మా ప్రచారం మొదటి రోజు సాంప్రదాయబద్ధంగా శివపారుతులకు పూజ చేసి అమ్మవాటశాలలో అమ్మవారి ఆశీస్సులు తీసుకొని కార్యకర్తల నాయకుల శ్రేయాభిలాషుల సమక్షంలో దాదాపు పది పదహైదు వేల మంది కార్యకర్తల నడుమ లాంఛనంగా ప్రారంభించినాం ప్రచారాన్ని ఆ పిమ్మట ఒకటో వార్డులో నిన్న జరిగినాం బొల్లవరం విశేషమైనటువంటి స్పందన అద్భుతమైనటువంటి ప్రజా ఆదరణ ప్రత్యక్షంగా మేము చూడగలిగినాం ఈరోజు రెండవ వార్డులోకి వచ్చినాం ద్వారల భారతమ్మ సెట్ భాస్కర్ దంపతులు మా కౌన్సిలరు భారతమ్మ వారి భర్త భాస్కర్ రెడ్డి వారి కుమారుడు గురు గురు వీరి నాయకత్వంలో ఈ వార్డులో ఈరోజు పర్యటించినాం ఉదయం ఏడు నుంచి పది వరకు నేను నా భార్య ఒకే వాటిలోనే మేము ఇరువురం రెండు బృందాలుగా విడిపోయి ప్రతి గడపను ఈరోజు స్పర్శించినాం ప్రతి తలుపు దట్టినాం చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి స్పందన ఆదరణ నాకు అనిపిస్తూ ఉంది ఎక్కడ ఏ ఇంటి దగ్గరికి పోయినా కూడా చిరునవ్వుతో ఆహ్వానిస్తూ ఉన్నారు మనస్ఫూర్తిగా మనసు నిండుగా జగన్కు మా సంపూర్ణమైన మద్దతు ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నారు నేను ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్నా వివిధ రకాల పదవులలో కానీ కార్యకర్తగా కానీ నాయకునిగా కానీ ఇరవై ఎనిమిది సంవత్సరాలు నేను ప్రచారాలలో పాల్గొన్నా నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా ఒక మంచి నాయకుడు ప్రజల కోసం పరితపించే నాయకుడు అది కూడా ముఖ్యంగా వివక్షత లేకుండా లంచగొండితనం లేకుండా ప్రజలకు సహకారాన్ని సహాయాన్ని సంక్షేమాన్ని అందించే నాయకుడే గన నిజంగా ప్రజలకు తారసపరితి ఇచ్చనే ఉంటుందేమో ఆదరణ స్పందన అనిపిస్తుంది నాకు ఇది నేను గతంలో చూడలే గతంలో ఎంతసేపు ఉన్నా ఎన్నికలంటే ఐదు వందల రూపాయల నోటు యాభై రూపాయల విస్కీ బాటలు ఐదు రకాల అబద్ధాలు యాభై రకాల మనుషులతో ఊకదంపుడు ఉపన్యాసాలతో పనికి మాలిన పనికి రాని రాజకీయ ప్రచారాలతో ఎన్నికల ప్రచారాలు చేసినారు పనులు రాలగొట్టుకోనికి ఏ రాయయితే ఏముందనే సంధాన ఎవనోగనికి పనికిమాలలో ఓటేయ్యాలి కాబట్టి ఇద్దరు పోటీ చేసినప్పుడు అందులో మెరుగైన పనికిమాలలోనికి ఓటేసినారు గతంలో కానీ ఈరోజు ఆ పరిస్థితి కాదు రాజకీయాలకు రాజకీయాలంటే వ్యూహం కాదు రాజకీయాలంటే ప్రజాసేవ మనం నిర్మలమైనటువంటి నిష్కలమైనటువంటి మనస్సుతో వివక్షతకు తావు లేకుండా పేదరిక నిర్మూలనకు అన్ని కులాలు అన్ని మతాలు అన్ని వర్గాలు వారు సంతోషంగా ఉండడానికి ఒక ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలనో మౌలికమైనటువంటి వసతులతో పాటు ఆరోగ్యకరమైన జీవితాన్ని వారికి అందించే క్రమంలో మంచి పాలన అందిస్తే అదే రాజకీయమవుతుంది అదే ప్రజా హృదయాలలో ఎప్పటికీ నిలబడిపోయే పాలన అవుతుంది అనేది మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రుజువు చేసినారు అనేది ప్రత్యక్షంగా ఈరోజు కళ్ళు మేము చూస్తున్నాము ఈరోజు ఎక్కడికి పోయినా మేము నాకు ఓటు వేయి అని చెప్పుకునే స్థితిలో నుంచి మా జగన్ పరిపాలనకు ఓటు వేయి మా జగన్ నాయకత్వాన్ని మరొకసారి సమర్థించు అని చెప్పుకుండే స్థాయికి ఎమ్మెల్యేలను కార్యకర్తలను తీసుకుపోగలిగినాడు అంటే ఎంత సుపరిపాలన ప్రజలకు అందించినాడు పేదల కుటుంబాలకు ఆ మనిషి ఎంత దగ్గరైనాడు అనే దానికి ఇదే నిదర్శనం ఇదే సాక్ష్యం ఈరోజు రెండో వాటిలో జరుగుతూ ఉంటే నూటికి తొంభై మంది మహిళలు ఏకపక్షమైనటువంటి తీర్పు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు ఇది నేను తెలుగుదేశం పార్టీ వారికి హెచ్చరిక చేస్తా ఉన్నా నేను అబద్ధమో మీ ఆత్మవిశ్వాసాన్ని సన్నగిలడానికో చెప్పడంలే నేను ఇది సత్యం నూటికి తొంభై శాతం మంది మహిళలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు మద్దతుగా నిలబడ్డారు అందుకే మమ్మల్ని ఇంత విశేషంగా ఆదరిస్తున్నారు ఆహ్వానిస్తున్నారు శాస్త్రీనగర్లో కానీ బుడాయపల్లిలో కానీ టీబీ రోడ్డు మెయిన్ రోడ్డు అమ్ముడు కానీ ఎక్కడ తిరిగినా కూడా నా హృదయానికి కానీ నా శరీరానికి కానీ అలసట కాలే నా శరీరానికి కానీ నా హృదయానికి కానీ అత్యంత సంతోషాన్ని ఇచ్చే విధంగా ఈ ప్రచారం సాగుతూ ఉంది దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన స్థానిక నాయకత్వం యొక్క గొప్పతనం స్థానిక నాయకత్వాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా మా కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో పాఠశాల భారతమ్మ కుటుంబం మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా నిన్న సౌరన్నను కానీ నర్సింహారెడ్డిను కానీ ఈరోజు సేట్ భాస్కర్ వాళ్ళ కుటుంబాన్ని కానీ చాలా నేను వాళ్ళను విశేషంగా నేను గమనించగలిగిన ఈ వార్డులో తిరిగినప్పుడు ఒకవైపు జగన్ పరిపాలనను అభినందిస్తూ జగనన్న సంక్షేమాన్ని వారు గుర్తు చేసుకుంటూ మరొక వైపు స్థానికంగా ఉండబడిన మా నాయకుడు నిత్యం మాతో మమైకమై ఉండారని చెప్తున్నారు ఏ లేకపోయినా ఏ గడపలేకపోయినా ప్రతి చోట చెప్తున్నారు నిన్న కానీ ఈరోజు కానీ నరసింహారెడ్డి వచ్చినాడు శౌర్య వచ్చినాడు ఇది చేసినాడు అది చేసినాడు నాకు ఈ కార్డు ఇప్పించినాడు ఈరోజు శాస్త్రి నగర్లో కానీ బుడాయపల్లి ఎక్కడికి పోయినా కూడా ఇప్పుడు భాస్కర్ గురించి గురువాణి గురించి భాస్కర్ కుమారుడు ఆ పిల్లోడు చాలా యాక్టివ్ ఉన్నాడు భాస్కర్ చాలా యాక్టివ్ ఉన్నాడు ప్రతినిత్యం మాకు అందుబాటులో ఉన్నారు మాకు కావాల్సిన సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు ఇంకా అవుట్ ఆఫ్ లైన్ ఏదైనా ప్రభుత్వం ద్వారా సాధ్యం కాని విషయాలు వారి వ్యక్తిగతం నుంచి కూడా సహాయపడుతున్నారని చెప్పి వారు అందించినటువంటి మౌలికమైనటువంటి వసతులు ఈ వార్డులో వారు చేసిన వ్యక్తిగతమైన సహాయము పురపాలక సంఘం ద్వారా వారు చేసిన అభివృద్ధిని మనస్ఫూర్తిగా ప్రజలు గుర్తించినారు ముప్పై లక్షల రూపాయలతో శ్మశాన వాటికకు కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసినందుకు ప్రజలు విశేషంగా అభినందిస్తూ ఉన్నారు వారిని ఎప్పటి నుంచో ఈ శాస్త్రీయ పట్టి పీడిస్తూ ఉండే సమస్య మంచినీటి సమస్య నలభై లక్షల రూపాయలతో ఈ నీటి సమస్యను పైపు లైన్ ద్వారా తీసుకొచ్చి ప్రజల హృదయాలలో వ్యక్తిగతమైనటువంటి మన్ననను వాళ్ళు పొందగలిగినారు ఇక్కడ రజక సోదరులు ఎక్కువ ఉండారు రామేశ్వరం తర్వాత ఇక్కడ రజకులు ఎక్కువ ఉండారు ఆ రజక సోదరులకు ఘాట్ సమస్య ఉంటే ఈనాటి ఆధునికరమైనటువంటి కాలంలో ఘాట్ ఎంత గొప్పగా నిర్మించాలనో పురపాలక సంఘంలో నుంచి ఇరవై లక్షల రూపాయల నిధులతో దోబీఘాట్ నిర్మించినారు దాదాపు కోటి పది లక్షల రూపాయలతో ఇక్కడ ఉండబడిన చిన్న చిన్న రోడ్లను కాలువలను నిర్మించగలిగినారు ఈ వార్డులో తిరుగుతూ ఉంటే కూడా ఎక్కడే కాని జానడు స్థలము కూడా సిమెంట్ రోడ్ లేని స్థలం లేదు ఎక్కడో ఒక చోట ఖాళీ ఉంటే మా వాళ్ళు విశేషంగా అడుగుతున్నారు ఏమి ఇదొక్క చోట రోడ్డు ఖాళీ ఉందే జానడు మూడోడ్ అని అడిగితే అది కూడా నేను కొన్ని గురువుని పిలిచి ఏమైంది అంటే ఆశ్చర్యపోయినా అది కూడా ఎప్పుడో వేసింది మామ ఇది ఇది పట్టాల్యాండు డిస్ప్యూట్లో ఉంది కోర్టు వివాదంలో ఉండడం చేత దీన్ని మేము వేయలేకపోయినాము వారు ప్రజలు అంగీకరిస్తే దీన్ని ఇప్పటి నుంచి మరొక మూడు నెలల కాలంలో ఈ రోడ్డు కూడా పూర్తి చేస్తామని చెప్పినప్పుడు యువకులకు రాజకీయాలలో ఆహ్వానించాలి సరైనటువంటి ప్రాతినిధ్యాన్ని మనం అందిస్తే ప్రజలకు మరింత సేవ చేయగలుగుతారనేది నాకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది మంచి నాయకులు మనం వెంట నడవగలిగినప్పుడు జగనన్న మంచి పరిపాలన ఇవ్వగలిగినప్పుడు స్థానికంగా నాకు ఇలాంటి నాయకులు తోడైనప్పుడు నా గెలుపు నల్లేరు మీద నడికే నా విజయ పరంపరను ఆపడం తెలుగుదేశం పార్టీ వారికి సాధ్యం కాదు అనేది రోజురోజుకు నా ఆత్మవిశ్వాసం బలపడతా ఉంది నేను జగనన్న పరిపాలనను ఎంత గొప్పగా అభినందిస్తూ ఉన్నానో స్థానిక నాయకత్వాన్ని కూడా అదే స్థాయిలో మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నా మనస్ఫూర్తిగా మరొక్కసారి రెండవ వార్డు ప్రజలకు ఇంత గొప్పగా మమ్మల్ని ఆదరించినందుకు స్వాగతించినందుకు రేపు ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపైన మీరు ఓటు వేసి మమ్మల్ని గెలిపిస్తాబోతున్నారు అన్న సత్యం నా హృదయానికి బోధపడిన ఈ సందర్భంలో మీ అందరికీ రెండో వార్డు ప్రజలందరికీ మీ బిడ్డ రాచమల్లు శిరసు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా